మీరు గనక చదువును మాత్రమే ఒక మార్గం ఎంచుకొని చదువును గనక ముందుకు తీసుకెళ్తే, చదువులో గనక మీరు నైపుణ్యం పొందగలిగితే ఆ చదువు మాత్రమే మిమ్మల్ని ఒక్క స్థాయిలో నిలబెడుతుంది. ఎందుకంటే ఈ భూప్రపంచంలో డబ్బు, ఆస్తి, అంతస్తుల కంటే ఎటువంటి హోదాకైనా, ఎటువంటి గొప్పతనానికైనా, ఎటువంటి గౌరవానికైనా నువ్వు సాధించాలి, నువ్వు ఉండాలంటే కేవలం అది చదువు వల్ల మాత్రమే అవుతుంది. చదువుకున్న వ్యక్తి ఏ రంగంలోనైనా సరే ఖచ్చితంగా నైపుణ్యం పొంది ఒక్క స్థాయిలో ఉండగలుగుతారు. తండ్రి చనిపోయినా కూడా రోజుకు పది గంటల సేపు ఆటో డ్రైవ్ చేసుకుంటూనే డిగ్రీ చేసుకుంటూ చెల్లిని అక్కను చదివించుకుంటూ తల్లికి ఆర్థికంగా సహాయం ఉంటూనే చదువుతా ఉంది సోనాలి గారు. ఇక్కడ చూడండి, ఈమె పేరు సోనాలి. ఈమె యొక్క తండ్రి ప్రకాష్, జయప్రకాష్, తల్లి పుష్పరాణి. జయప్రకాష్ గారు ఆటో డ్రైవ్ చేస్తూ ఉండేవారు. తల్లి పుష్పరాణి గారు కుటుంబ కుడుతూ ఉండేది. కానీ కరోనా సమయంలో రెండు వేల ఇరవై ఒకటిలో జయప్రకాష్ గారు చనిపోయాడు. తర్వాత కుటుంబం ఆర్థికంగా చాలా ఇబ్బంది పడింది. అప్పుడు సోనాలి గారు తండ్రి ఉన్నప్పుడు నేర్చుకున్న ఆటో డ్రైవ్ వల్ల, సరదాగా నేర్చుకున్న డ్రైవింగ్ వల్ల ఆమె ప్రస్తుతం ఆటో డ్రైవింగ్ చేసుకుంటూనే కుటుంబాన్ని పోషిస్తా ఉంది. అంతేకాదు, ఈ సోనాలి గారు ఆటో రోజుకు పది గంటల సేపు నడుపుకుంటూనే మరొక పక్క ఖాళీ సమయంలో చదువుతూ ఉండేది సోనాలి గారు. ప్రస్తుతం సోనాలి డిగ్రీ ఫైనల్ చదువుతా ఉంది. ఆమె ఫైనల్ పూర్తయిన తర్వాత నేను ఎప్పటికైనా సరే లాయర్ అవుతానని ఆమె చెప్తా ఉంది ధీమాగా. అంతేకాదు, అక్కను నర్సింగ్ చదివిస్తా ఉంది. చెల్లెలు టెన్త్ పూర్తయింది. తల్లికి కూడా కుటుంబం కుట్టుకునే ఆమె కూడా ఆర్థికంగా సహాయపడతా ఉంది. ఇక్కడ చూడండి, తండ్రి లేకపోయినా, తండ్రి చనిపోయినా కూడా చెల్లెల్ని చదివించుకుంటూ, అక్కను చదివించుకుంటూ, తాను చదివించు చదువుకుంటూ ఉన్నారంటే వాళ్ళ యొక్క మనోధైర్యం ఎంత గట్టిగా ఒకసారి ఆలోచించండి. అంతేకాదు, సోనాలి గారు మొట్టమొదటిసారిగా ఆటో డ్రైవ్ చేస్తున్నప్పుడు ఆడపిల్ల ఎక్కడ ఆటో తోలుతుంది, ఎలా తోలుతుందని చెప్పేసి భయపడి చాలా మంది ఆటోలో ఎక్కేవాళ్ళు కారంట. కానీ ఆమె అన్ని రకాలుగా బాగా గట్టిపడిన తర్వాత, ఆమె మనోధైర్యంగా ముందుకెళ్ళిన తర్వాత ఇప్పుడు అందరూ కూడా షబాష్ అంటున్నారు. ఒకప్పుడు ఆటో స్టాండ్లో కానీ ఇతర ప్రాంతంలో కానీ ఆమెను చాలా మంది ఇబ్బంది పట్టించేవాళ్ళు. కానీ ఆమె మనోధైర్యంతో అన్నిటినీ కూడా పంటి బిగువన బిగగట్టి ముందుకెళ్ళడం వల్ల ఇప్పుడు సోనాలి షబాష్ అంటున్నారు.
Thanks for watching this video. Mohan U V P అనే యూట్యూబ్ ఛానల్లో మోటివేషనల్ వీడియోస్ చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాము. నేను మా నాన్న చేసే ఈ పని మంచిది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.